అవుతుంది ముందు వరుసగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన అందరికి నమస్కారం ఈరోజు ఉచ్చిరెడ్డిపాలెంలోని పద్నాలుగు పదిహేను వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఏం సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవెన్స్ డే అని పెట్టున్నారు ఆ గ్రీవెన్స్ ఈరోజు మా వార్డుల్లో చేయాలి ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీదుట ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులు అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల పార్టీ అధ్యక్షులు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ కౌన్సిలర్స్ కానీ అలాగే ఒవ్వేరు బ్యాంక్ చైర్మన్ గుచ్చి బ్యాంక్ చైర్మన్ అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు అప్పటికీ కోవూరు కాన్స్టిటెన్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు వచ్చినా మీ సమస్యలు ముక్కాల్ భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది అయినా కూడా కొంతమంది రాని వాళ్ళు వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు చైర్పర్సన్ కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చిరడి ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి లో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ఏం సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను ఎందుకంటే మనం మీకందరికి తెలుసు గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఇరవై నెలల్లో పంతొమ్మిది వందల ఇరవై నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం సో ఇంకా మనకి మూడు సంవత్సరాలు ఉంది కరవ పనులు మీరిచ్చే అర్జీలను బట్టి ఒకటొకటి చేసుకుంటూ ముందుకెళ్లాలని చెప్పే కోరికతో మీ దగ్గరకు వస్తున్నాం మీ సమస్యలు కూడా ఈరోజు మీరు ఇచ్చినప్పటికీ ఇప్పటికిప్పుడు కాకుండా కనీసం ఇంకొక ఆరు నెలలో పది నెలలో ఉన్న మీ సమస్యలు తీరుస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను కాబట్టి మీరందరూ కూడా మీకున్న సమస్యలు మాకు తెలుపుకోవాలని చెప్పి మీ దగ్గరకు వచ్చే నాయకులకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ నాయకుల్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో తిరగాలి ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నేను నాయకులు అని చెప్తే నేను ఒప్పుకోను ప్రజల్లో కలిసి తిరిగి ప్రజలకి సేవ చేసి ప్రజల కోసం ఉన్న వాళ్ళనే నేను నాయకులు అని చెప్పి నమ్ముతానని చెప్పి మీకు అందరికీ చాలా సార్లు చెప్పున్నాను అదే విధంగా మా నాయకులందరూ కూడా కూడా పనిచేస్తున్నారు అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పటికీ వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ మంది నాయకులు అలాగే పనిచేస్తున్నారు కొరవ వాళ్ళు కూడా అలాగే పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పదిహేను పద్నాలుగు వార్డులో ఇరవై లక్షల రూపాయలతో సిసి రోడ్లు డ్రైన్లు నిర్మించుకున్నాం మనము అలాగే పదిహేను ఆర్థిక సంఘం నుడా ద్వారా తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షలతో బుచ్చి పట్టణంలో ఎక్కడ ఏది అవసరమో దాన్ని గుర్తించి ఆ పనులన్నీ చేసుకోవడం జరిగింది అలాగే ని అన్నిటికన్నా ముందుగా గ్రేట్ టూ మున్సిపాలిటీగా చేసుకుందాం పీ ఫోర్ విధానము చంద్రబాబు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పటి నుంచి మొట్టమొదట మన కోవురు కాన్స్టెన్సీలో పీ ఫోర్ విధానంలో ఎన్నో ఏళ్ల కళ బుచ్చరెడ్డిపాలెం వాసుల కళ మార్కెట్ని అరవై రెండు రూ అరవై ఒక్క రూములతో మీకు నిర్మించి ఇవ్వడం జరిగింది అది అతి త్వరలో మనం మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ వల్ల అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేత మీదుగా దాన్ని ఓపెన్ కూడా చేసుకోబోతున్నామని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను అలాగే పాలెంలో రాబోయే బడ్జెట్లో కేంద్ర మరియు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖల ద్వారా మనం బుచ్చని మొత్తం ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుంటాం మొన్ననే ఒక రోడ్ ఇక్కడ మనము వెడప వెడల్పు చేసుకోవడానికి కొంచెం వైడనింగ్ చేసాము ఆ రోడ్డు కూడా ఆల్మోస్ట్ ఎనిమిది కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యింది పనులు కూడా మొదలు పెట్టబోతున్నాం బాంబే రోడ్డు అలాగే మనం ఎప్పుడో గత ప్రభుత్వంలో శంకుస్థాపానికే వదిలేసిన మున్సిపల్ కార్యాలయం ఈరోజు మీరు చూస్తే దారిలోనే కనిపిస్తుంది మీకు ఇంకొక ఇంచుమించు రెండు మూడు నెలల్లో దాన్ని ఓపెన్ చేసి గుజ్ డ్యాం పాలెం ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తుంటాం ఒకటి ఇక్కడ రాళ్ళు వేయడం వెళ్ళిపోవడం శంకుస్థాపన చేయడం టెంకాయ కొట్టడం హంగామా చేయడం వెళ్ళిపోవడం ఇది ప్రజలకి పని చేసింది కాదు మేం తెచ్చాము అంటే అది కంప్లీట్ చేసారా లేదా కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది తెచ్చాము ఇది పూర్తి చేసాము ప్రజలకి ఇది ఇచ్చాము అంటే దాంట్లో అర్థం ఉంది మేము తెచ్చాము టెంకాయ కొట్టాము పోయాము అంటే అది కంప్లీట్ అయినట్టు కాదు ఈ మున్సిపల్ ఆఫీసు ఐదు సంవత్సరాల్లో ఎన్నో మీ ప్రజల డబ్బులు బాడుగులు కట్టి అక్కడ మున్సిపల్ ఆఫీసు జరుగుతుంటే వీళ్ళు పునాదులేసేసి కాంట్రాక్టర్ని పంపించేసి మేము కట్టాము ఇప్పుడు మనము రేపు శంకుస్థాపన చేయడానికి అక్కడ పోయాం అనుకోండి ఐ మీన్ ఓపెనింగ్ చేసుకోవడానికి అనుకోండి వెంటనే వచ్చేస్తారు మైకులు ముందుకి మేము తెచ్చాము అది వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు తెస్తే అయిపోద్దా అది కట్టాలి కదా ఆ డబ్బులన్నీ తినేసి ఆ డబ్బులన్నీ డ్రైవర్ చేసేసి వేరే వాళ్ళు దానికి పెట్టేసి దాన్ని అక్కడ పారేసి ఉంటే దాన్ని నేను తిరిగి కాంట్రాక్ట్ని పిలిపించి కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు అది ఆ స్టేజ్కి వచ్చింది ఇది పని అయింది అని చెప్పుకోవడం ఖచ్చితంగా చెప్తున్నది మీరు గుర్తుపెట్టుకోండి బుచ్చ ప్రజలందరూ రేపు మనం ఎప్పుడైతే మున్సిపల్ ఆఫీసు ఓపెన్ చేస్తామో ఇక్కడ యోధాని యోధులైన నాయకులు ఉన్నారు వాళ్ళు ముందుకు వచ్చేస్తారు వచ్చా మేము మేము తీసుకొని వచ్చాము వీళ్ళు ఓపెన్ చేసేది అని సో ఇలాంటి అలాంటిదే మన మైపాడి రోడ్డు తీసుకొచ్చారు గుంతలేసారు దాన్ని ఆపేసారు అయిపోయింది ఒక రోడ్డు మన పొరుటూర్ రోడ్డు కూడా మనం ఓపెన్ చేసుకున్నాం వెంటనే పక్క రోజు అది మేం తీసుకుని వచ్చాం వీళ్ళు ఓపెన్ చేశారు అసలు అక్కడ ఆగిపోయి ఉంటే ఆ కాంట్రాక్ట్ని పిలిచి నీకు డబ్బులు వచ్చినా రాకపోయినా ఇంకేదైనా పని ఇస్తామయ్యా ముందు లేకుండా దాన్ని ఆపేస్తుంటే వాళ్ళు వాళ్ళు ముందు కంప్లీట్ చేయి కొరటూరు ప్రజలు దా దారు పోయే వాళ్ళంతా పడిపోతారు గుంతల్లో అని చెప్పి నేను ఆ కాంట్రాక్టర్ని బతుంలాడు చేపించిన రోడ్ అది రెండున్నర కోట్ల రోడ్ అది కాబట్టి అయినా సరే ఇవన్నీ మనం వేసి ఇలాంటి మాటలన్నీ మనము బుచ్చరెడ్డిపాలెం కోవూరు కాన్స్టిట్యున్సీ ఏ రకంగా అభివృద్ధి చేసుకుంటామో మీకు మాట చెప్పాను కోవూరులో మొన్న ఎన్నో ఏళ్ల కళ పీటర్స్ కెనాల్ మీద బ్రిడ్జ్ అనేది అది ఎన్ని సంవత్సరాల నుంచి దాన్ని తాకినోళ్ళు లేదు ఈరోజు మనం దాన్ని కంప్లీట్ చేసుకున్నాం అలాగే పీటర్స్ కెనాల్ సైడ్లో రేపు రాబోయే రోజుల్లో ఒక రోడ్ కూడా వేయబోతున్నాం అలాగే బాపనకాలో కూడా క్లియర్ చేసి ప్రజలకు అప్పచెప్తామని చెప్పాం అట్లాగే ఇక్కడ కూడా ఎన్ని చేసుకున్నాం మనం ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం ఉచ్చిరడిపాలెంకి మల్దేవ్ బ్రిడ్జ్ ఈ రోజు అది కూడా అంతే రేపు మనం మల్దేవ్ బ్రిడ్జ్ దగ్గర టెంకాయ కొట్టామనుకో మేము తెచ్చా మల్దేవ్ బ్రిడ్జ్ మల్దేవ్ బ్రిడ్జ్ తెచ్చారు కాంట్రాక్ట్ శాంక్షన్ మీదే కాంట్రాక్టర్ల మీద డబ్బులు తీసుకున్నారు వెళ్ళిపోయారు వీళ్ళు ఈ రోజు మళ్ళీ ఆ కాంట్రాక్ట్ తీసుకొచ్చి ముఖ్యమంత్రి దగ్గర దగ్గర తీసుకపోయి నేను ఆయనే కాంట్రాక్టర్ని అడిగితేనే చెప్తాడు తిరిగి ఆయనకి అది చేసే ఇది కల్పించినందువల్ల ఈ రోజు మళ్ళీ ఇప్పుడు మల్దేవి బ్రిడ్జ్ కంప్లీట్ చేయబోతున్నాం తొందరలోనే మనం కాబట్టి ఇలాంటివి మనం ఆ మార్కెట్ యార్డ్ అంతా అక్కడి నుంచి షిఫ్ట్ చేస్తున్నాం అక్కడ నుంచి అక్కడ అది వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలో కూడా చూసుకోబోతున్నాం అలాగే ప్రతి వార్డ్ లో కూడా డ్రైన్స్ చేసాం సిసి రోడ్లు చేసాం రాబోయే రోజుల్లో ఇంకా బుచ్చరటిపాలని అభివృద్ధి చేస్తానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాను మీ మీ అర్జీలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇస్తే వెంటనే తక్షణమే వాటికి పరిష్కార విధంగా నాయకులకి అప్ అధికారులకి అప్పచెప్తాం అదేవిధంగా అధికారులు కూడా ఎవరు సమస్యలతో మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చినా లేదు వార్డ్ కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళిన నాయకులు కానీ అధికారులు కానీ తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మనం నాయకులు కానీ అధికారులు కానీ ఇక్కడ ఉన్నది కేవలం ప్రజల సమస్యలు తీర్చడానికి మాత్రమే అని చెప్పి మీరు గుర్తించుకొని పేద ప్రజల్ని చులకనగా చూడకుండా వాళ్ళ సమస్యల్ని వాళ్ళ సమస్యలకి విలువ ఇచ్చి ఏం సమస్య ఉందో చిన్నగా అడిగి తెలుసుకొని ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా సరే దానికి ఏదో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం తప్పకుండా ఉంటది లేకుండా అయితే పోదు కాబట్టి అది నిజమైన సమస్య అయితే తప్పకుండా తీర్చాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు వినపు ఆ రోజు మేము ఇరవై వార్డుకి వెళ్ళే రోజు మొట్టమొదట గారు అక్కడే కూర్చోండి అక్కడే కూర్చోండి ఎక్కించద్దు ఆ పెద్దవాళ్ళు అంతా ఎక్కలేరు నేనే ఇక్కడికి వస్తాను అక్కడి నుంచి గొడ రచ్చ చేయద్దు కొంచెం వాళ్ళని లైన్లో రానియండి మీడియా వాళ్ళంతా పక్కన ఉండండి

என்னுவா <laughs> வந்து <laughs> கொஞ்சம் கொஞ்சம்

Ayo, Gadar स्कैनर एंड रोटेटिंग पिकअप करता है कैसा यदि वहां पर अच्छा भाई स्कैनर वी आर ऑन आप रोटेट करो रोटेट करो नहीं नहीं इंजन विद है బీజేపీ నాయకులు రాసా శ్రీనివాస అదేవిధంగా గంజా ప్రసాద్ గారిని కూడా వేదిక మీద కావాల్సిన కోరుతున్నాము మన గౌరవ అధ్యక్షులు గారు వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నాము అదేవిధంగా రైతు విభాగ అధ్యక్షులు તારી ની આઈ ની எ <laughs> <laughs> ये देखिए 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 राई पुनो यता तौति पु मिरे नगर एकदम बन्ने छला अलाउल भन्दुनारा अनुरोधले भन्दुनारा दिजन्त बाबा नान्ति गस्ती रेमा त या परक कुन कुन आन्तरिक दुई हप्ता भन्दा बढी मात्र मात्र पर बहुत सारे दाखिल को लिए प्रोजेक्ट करने मात्र है एप्लीकेशन अप्लाई चेंज करा हम कुछ मिनट में चलेंगे 私たちは。